మోకాళ్ళ నొప్పులు వచ్చాయంటే చాలా మంది మెడిసిన్స్ అంటే పెయిన్ కిల్లర్స్ యూజ్ చేస్తూ ఉంటారు, లేదంటే ఇంజెక్షన్స్ తీసుకుంటూ ఉంటారు.
అవును. అవును.
ఇంకొంతమంది ఏంటంటే ఇంకా ఫైనల్ స్టేజ్ సర్జరీకి వెళ్తూ ఉంటారు, మోకాళ్ళ మార్పిడి.
అవును. అవును.
సో వీటిలో ఏది బెస్ట్ అంటారు?
ఫర్ ఎగ్జాంపుల్, మోకాళ్ళ నొప్పులు బిగినింగ్లో వచ్చినాయి అనుకోండి, ఫస్ట్ గైడ్ లైన్స్ కూడా క్లియర్గా చెప్తున్నది ఏంటంటే, వాళ్ళు స్టార్ట్ చేయాల్సింది ఏంటంటే సప్లిమెంట్స్తో స్టార్ట్ చేయాలి. సప్లిమెంట్స్ ద్వారా అక్కడ ఉన్నటువంటి గుజ్జుని పూర్తిగా కరిగిపోకుండా అది మళ్ళీ స్ట్రాంగ్ అయ్యే విధంగా చేయాలి. పెయిన్ కిల్లర్స్ తీసుకోకూడదు. ఎందుకంటే పెయిన్ కిల్లర్స్ తీసుకుంటే అప్పుడప్పుడు నొప్పి తగ్గుతుంది, కానీ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. కిడ్నీలు పాడవుతాయి, గ్యాస్ట్రైటిస్ వస్తుంది, మళ్ళీ హార్ట్ కూడా ప్రాబ్లం ఉంటుంది.
Side effects.
So pain killers no. Operations అంటే మోకాలు నొప్పులు వచ్చిన మొదట్లోనే ఆపరేషన్స్ డాక్టర్స్ కూడా చేయరు. Grade one, two, three, four అని ఉంటుంది. ఫోర్త్ గ్రేడ్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఆపరేషన్ చేస్తారు. అది ఖచ్చితంగా అల్టిమేట్ డెసిషన్ అది. సో పూర్తిగా అరిపోయేదాకా ఎందుకు వెయిట్ చేయాలి? మోకాలు నొప్పులు వచ్చిన మొదట్లోనే సప్లిమెంట్స్ వాడుకోవడం ద్వారా వాళ్ళ మోకాలు నొప్పుల్ని తగ్గించుకొని న్యాచురల్గా బతకచ్చు. ఆ సప్లిమెంట్ గురించి మాట్లాడాల్సి వస్తే ఉపయోగపడేది Grand Walk. Grand Walk ఎందుకు తీసుకోవాలంటే దీంట్లో ఉన్నటువంటి ఎనిమిది ingredient glucosamine, chondroitin, curcumin, collagen, piperine, Pinus gerardiana bark extract, Boswellia serrata, vitamin C. ఈ ఎనిమిది క్లినికల్ ట్రయల్స్ వాడిన డోసులో ఇవ్వడం జరిగింది. అందుకని seven point five grams powder ఉంది. రోజుకు ఒక సాచెట్ తీసుకున్నారంటే గుజ్జు పూర్తిగా కరిగిపోకుండా ఇమ్మీడియట్ గా అరెస్ట్ చేస్తుంది.
Stop చేయొచ్చు.
ఫర్దర్ గా స్లోగా గుజ్జు పెరిగేటట్టు ఉపయోగపడుతుంది అనమాట.